అందరికీ నమస్తే అండి. భార్యాభర్తలకు, ప్రేమికులకు వశీకరణ. భార్య కానీ భర్త కానీ, అంటే భార్య భర్త మాట వినకపోవడం లేదా భర్త భార్య మాట వినకపోవడం, వీళ్ళ మధ్యలో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. అలాగే దూరం చేసుకోవడం, అలాగే వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, అలా అలా చేసి ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే ప్రేమికులకి, ప్రేమించి ప్రేమ ప్రేమ అని మోసం చేసిన వాళ్ళకు కూడా మనకు చాలా నియమ నిబంధనలతో ఎవరైతే మోసం చేశారో వాళ్ళని తిరిగి మనకు కావాలి అనుకుంటే మీరు కూడా అమ్మ ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు తక్షణమే ఫలితం ఇస్తాను. జీవితకాలం ఉన్నంత కాలంలో జీవితకాలం మీకు శాశ్వత పరిష్కారం ఉంటుందన్నమాట. మళ్ళా మీరు విడిచి వెళ్ళమన్నా వెళ్ళరు మిమ్మల్ని చూసి. అలాగే ఈ యొక్క వీడియో మీకు.